స్వామి, మీరు అడిగేది నాకు అర్థమైంది సార్. ఇది స్లాబ్ ఉంది కదా, ఒక ఫీటో ఫీటున్నర బయటికి పెట్టాం కదా, దాన్ని మీకు ఎడ్జ్ మీద గోడ కట్టుకుంటా పోతాము అని మీరు అంటున్నారు, అంతే కదండి? ఎడ్జ్ మీద గోడ కట్టుకుంటూ వెళ్తామని. ఎప్పుడైతే ఎడ్జ్ మీద గోడ కట్టుకుంటూ పోయారో అనుకోండి, ఈ ఇల్లు అంతా దాని హద్దు మీద వస్తుంది అనమాట. అంటే దక్షిణము హద్దు మీద వస్తుంది. ఇంకోటి పిశాచ స్థానాలు వదలాలన్నమాట. ఇట్లా మినిమం ఒక భాగం అన్న వదలాలి, ఇట్లా రౌండ్గా వదలాలి, అదొకటి. సో దానివల్ల ఆ పిశాచ స్థానం వదలకుండా అయిపోతుంది. ఇంటి భాగం కూడా స్వామి ఏమవుతుందంటే మీది హద్దు మీద వస్తుంది, అంటే దక్షిణ హద్దు మీద కట్టుకుంటారు. రెండో తప్పు. మూడవది ఏంటంటే పిల్లర్స్ లోపలికి వస్తాయి. ఎప్పుడైతే పిల్లర్స్ లోపలికి వస్తాయో నెగిటివ్ ఎనర్జీ మొత్తం నిండిపోతుందండి. నెగిటివ్ ఎనర్జీ ఫామ్ అయిపోతుంది, డౌటే లేదు. సో పిల్లర్ టు పిల్లరే గోడ కట్టుకోవాలి. అది మంచి పద్ధతి ఏంటంటే పిల్లర్ టు పిల్లర్ కడితే పిల్లర్లో ఉన్న రాడ్స్ ఉంటాయి కదా, ఆ రాడ్లో నుంచి వచ్చే నెగిటివ్ ఎనర్జీ ఇటుక తీసుకుంటుంది. ఇప్పుడు అందరూ ఏం చేస్తారంటే పిల్లర్స్ ఇటు కట్టేసి ఇటు అద్దు తీసుకొని ఇక్కడ కబోర్డ్ చేసుకుంటామంటారు కదా. చాలా ఇళ్లలో తక్కువ కాలంలో వాస్తు దోషం ఏర్పడుతుంది అలా చేస్తే. చాలా ప్లేసులలో చూస్తాను నేను, కట్టిన ఇళ్ళకి మీది కొత్తగా కడుతున్నారు, కట్టిన ఇళ్ళకి పోయి చూస్తా కదా, అప్పుడు ఏమంటారు, ఓ మా మేస్త్రి ఇట్లా కట్టించిండు స్వామి అంటారు. మా మేస్త్రి కట్టించిండు ఇట్లా, మాకేం తెలుసు ఆయన ఎలా చెప్తే అలా విన్నామని మిమ్మల్ని బదనాం చేస్తారు. సో అందుకే ఏమంటున్నానంటే దీని మీద కాకుండా పిల్లర్ టు పిల్లరే తీసుకోండి, దాన్ని ఫ్రీగా వదిలేయండి, దానివల్ల మీకు 100% మంచి జరుగుతుంది. ఎందుకు అంటే ఇది షర్టు లాంటిది, షర్ట్ వేసుకున్నాను, దుమ్ము నా మీద పడింది, ఇది లేకపోతే డైరెక్ట్ దుమ్ము నా శరీరం మీదకి వచ్చేస్తుంది. సో ఖచ్చితంగా వదలాల్సిందే. ఎందుకంటే ఈ వీడియో చేసే ఉద్దేశం ఏంటంటే చాలామంది కూడా హద్దు మీద తీసుకుంటున్నారు, దక్షిణం హద్దు మీద. సో దక్షిణము మూత పడిపోతుంది, అలా తీసుకోవద్దు. పిల్లర్లు ఎప్పుడు ఇంట్లోకి తెచ్చుకోవద్దు. పిల్లర్ టు పిల్లర్ వాల్ పెట్టుకోవాలండి, పిల్లర్ టు పిల్లర్ వాల్ పెట్టుకోవాలి. అంటే మీరు ఒక మాట అంటారు, సార్ అది వేస్ట్ అవుతుంది. వేస్ట్ అని కాదు, దానికి సెట్ బ్యాక్ తీసుకున్నారనమాట. ఆ పిశాచ స్థానాన్ని వదిలిపెడతామన్నమాట. ఖచ్చితంగా అలా వదిలిపెట్టాలి. కానీ పిల్లర్లని ఇంట్లో పెట్టుకోవద్దు అంటే పిల్లర్ టు పిల్లర్ ఖచ్చితంగా వాల్ కట్టుకోవాల్సిందే. ఓకే, కంటిన్యూ.